తిరుపతి జిల్లా తడమండలంలో 31వ తేదీ రాత్రి నడి రోడ్లపై తాగడం, డీజే సౌండ్ సిస్టంతో ప్రజలను ఇబ్బంది పెట్టడం, రాత్రి 12 దాటిన తర్వాత నడి రోడ్లపై తిరగడం లాంటివి చేయకూడదని తడ ఎస్ఐ కొండప్ప నాయుడు మీడియా ముఖంగా తెలియజేశారు. రోడ్లపై ఓవర్ స్పీడ్తో వెళ్లి ప్రమాదాలకు గురి కావద్దని, నడి రోడ్లపై కేకులు కట్ చేసి సెలబ్రేషన్స్ చేసుకోవడం లాంటివి చేయకూడదన్నారు. తడమండల పరిధిలో శ్రీకాళహస్తి రోడ్లో 0 పాయింట్ వద్ద, బోడిలింగాలపాడు వద్ద, తడ పోలీస్ స్టేషన్ వద్ద చెక్ పోస్టులు పెట్టడం జరిగిందని, బైక్లు నడిపి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా హెల్మెట్ ధరించి తమ ప్రాణాలు కాపాడుకోవాలని, ఈ సంవత్సరం తిరుపతి జిల్లాలో కనీసం 450 మంది హెల్మెట్ ధరించక చనిపోవడం జరిగిందని, కాబట్టి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలన్నారు. తడమండలంలోని షాపుల యాజమానులు ప్రతి ఒక్కరూ తమ షాపు యందు తప్పకుండా సీసీ కెమెరాలు అమర్చుకోవాలని, దొంగల బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు.
మండల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరం డిసెంబర్ 31వ తారీఖు నైటున తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అందరికీ ముందుగా ఒకసారి పోలీసు వారి తరపు నుంచి మేము తెలియజేయాలనుకుంటున్నాం. దీనిలో భాగంగా డిసెంబర్ 31 నైట్ ఎవరూ కూడా రోడ్ల మీద, హైవేల మీద కేకులు కట్ చేసి చుట్టుపక్కల ఉండే వాళ్ళకి ఇబ్బంది కలిగించకూడదు. అట్లాగే మీ బైకులను వేగంగా అజాగ్రత్తగా నడిపి మీరు గాయాల పాలై ఇతర ప్రజలకు కూడా ఇబ్బందులు కలిగించవద్దు. మూడోది, హైవేల మీద కేక్ కట్ చేయడాలు, డీజేలు పెట్టడాలు, మైకులు ఎక్కువ వాయిస్తో పెట్టడాలు, ఎక్కువ నాయిస్ వచ్చేటట్టు పెట్టడాలు ఇవన్నీ చేయకూడదు. రోడ్ల మీద తాగడం కానీ, తాగి బండ్లు నడపడం కానీ ఏదైనా చేస్తే మాత్రం తడలో 5-6 చోట్ల చెక్ పోస్టులు పెట్టున్నాం. కాళహస్తి రోడ్లో 0 పాయింట్ దగ్గర, బోల్లింగాలపాడు దగ్గర, పోలీస్ స్టేషన్ దగ్గర ఎక్కడైనా తాగి బండి నడిపినట్టు దొరికితే మాత్రం బళ్ళు సీజ్ చేస్తాం, తర్వాత కేసులు పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరాన్ని మీ కుటుంబంతో ఇంట్లో ఉండి జాగ్రత్తగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అంతే తప్ప రోడ్ల మీద వచ్చి మీరు ఇబ్బంది పడి మిగతా జనాలను ఇబ్బంది పెట్టొద్దు అనేది పోలీసుల వారి నుంచి మీకు అభ్యర్థన. అట్లా ఈ డ్రైవ్ చేసి కూడా తప్పనిసరిగా హెల్మెట్లు ధరించండి. హెల్మెట్లు ధరించకపోవడం వల్ల ఈ సంవత్సరంలోనే సుమారు 450 మంది దాకా మన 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 తిరుపతి జిల్లాలో చనిపోవడం జరిగింది. కాబట్టి అందరూ తప్పనిసరిగా హెల్మెట్లు ధరించే బండ్లు నడపాలని తెలియజేస్తున్నాం. అట్లాగే సీసీ కెమెరాలు ఇన్స్టాలేషన్లో కూడా తడమండల ప్రజలందరూ కోఆపరేట్ చేయాలని, ఎవరి షాపుల ముందు వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టుకుంటే అది మీకు, మీ దగ్గరకు వచ్చే కస్టమర్స్కి అందరికీ మంచిది కాబట్టి దాన్ని కూడా తప్పకుండా పాటించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా నూతన సంవత్సరం రోజు మాత్రం ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులకు సహకరించాలని అందరిని అభ్యర్థిస్తున్నాం.